హలో అండి, జగన్మోహన్ రెడ్డి బినామీలు వాళ్ళ ఆస్తులు అమాంతంగా పెంచేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు వాళ్ళ ఆస్తులు విలువ చాలా తక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలో వచ్చారో ఇసుకలోను, రియల్ ఎస్టేట్లోను, గంజాయిలోను, ఎర్ర చందనంలోను, అక్రమంగా మందులోను అడ్డగోలుగా దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి బినామీలు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత ధనికులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి బినామీలే. చాలా మటుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే ఎక్కువ చెందిన వాళ్ళే ఉన్నారు. మురళీదేవి, పిచ్చిరెడ్డి, కృష్ణారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి చాలా మటుకు ఈ రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళే అత్యధికంగా దోచుకున్నారు ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దోచుకున్నారు, వాళ్ళ ఆస్తులను పెంచుకున్నారు. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారికి కులపిచ్చి ఎంత ఉందో, వాళ్ళ సామాజిక వర్గాన్ని ఎలా కాపాడుకుంటున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.